నీలే గగనాన వెలిగే తారాల బోలిలోకన వెలుగుదం. మధుర స్వరంపు పక్షుల బోలి యేసునకే స్తుతి పాడుదం. యేసునకే స్తుతి పాడుదం. పువ్వుల పరిమళంబులెల్లా తోటలో వ్యాపించునట్లుగా, పువ్వుల పరిమళంబులెల్లా తోటలో వ్యాపించునట్లుగా, పూనిక తోడా లోకమనేడి తోటలో పరిమళం నింపుదం. పూనిక తోడా లోకమనేడి తోటలో పరిమళం నింపుదం. నీలే గగనాన వెలిగే తారాల బోలిలోకాన వెలుగుదం. చంద్ర సూర్యులు ప్రకాశమివ్వ అంధకారం మాయమౌనులే. చంద్ర సూర్యులు ప్రకాశమివ్వ అంధకారం మాయమౌనులే. నీదు జీవిత తేజంబులెల్లన్ పాపాంధకారము పోవును. నీదు జీవిత తేజంబులెల్లన్ పాపాంధకారము పోవును. నీలే గగనాన వెలిగే తారల బోలిలోకాన వెలుగుదం. దీపమున వత్తున్నంత కాలం దీపమునందున్న వత్తి మండున్. దీపమున తైలమున్నంత కాలం దీపమునందున్న వత్తి మండున్. ఈ భూమిలో నా జీవించు కాలం వ్యాపింపజేయుము యేసునామం. ఈ భూమిలో నా జీవించు కాలం వ్యాపింపజేయుము యేసునామం. నీలే గగనాన వెలిగే తారాల బోలిలోకాన వెలుగుదం. మధుర స్వరంపు పక్షుల బోలి యేసునకే స్తుతి పాడుదం. యేసునకే స్తుతి పాడుదం.
విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. నిత్య జీవము చేపట్టి సత్యవేదము చేబూని. నిత్య జీవము చేపట్టి సత్యవేదము సేబుని. పవిత్ర హృదయములతో పోరాడుడి విజయముతో. పవిత్ర హృదయములతో పోరాడుడి విజయములో. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. నీతిని భక్తిని కోరి నిజమైన విశ్వాసులుగా. నీతిని భక్తిని కోరి నిజమైన విశ్వాసులుగా. ఓర్పును ప్రేమను కలిగి పోరాడుడి విజయముతో. ఓర్పును ప్రేమను కలిగి పోరాడుడి విజయముతో. విశ్వాస సహితముగను పోరాడుడి యేసుని. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. ఆకాశమున నుండి కలిగిన దర్శనమునకు. ఆకాశమున నుండి కలిగిన దర్శనమునకు అవిధేయత సోపకను పోరాడుడి విజయముతో. అవిధేయత సోపకను పోరాడుడి విజయముతో. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని.
క్రీస్తు మనస్సు కలిగి సత్క్రియలను జరిగించి, క్రీస్తు మనస్సు కలిగి సత్క్రియలను జరిగించి, యోధులుగా నిలచుండి పోరాడుడి విజయముతో, యోధులుగా నిలచుండి పోరాడుడి విజయముతో, విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని, విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. దీన మనసు కలిగి ప్రియులారా లోబడియో, దీన మనసు కలిగి ప్రియులారా పోబడుచు, మహిమా కిరీటముకై పోరాడుడి విజయముతో, మహిమా కిరీటముకై పోరాడుడి విజయముతో, విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని, విశ్వాస సహితముగను ప్రకటించుడి యేసుని. హల్లెలూయా.
Praise lord. ప్రియులారా, ప్రార్థన చేసుకొని ఈ రాత్రి ప్రార్థన కూడికను ప్రారంభించుకుందాం. మరి త్వరపడి సిద్ధపడి దేవుని సన్నిధానంలోనికి రావాలని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమను ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపా కనికర సంపన్నుడైన మా దేవా, స్తోత్రార్హుడా, సకలాశ్రదమునకు కారణభూతుడైన మా ప్రభా, నిన్న నేడు ఒకే రీతిగా మా దేవా, మీకు స్తోత్రాలు. మీరు మమ్మలను ప్రేమించి రక్షించి మీ బిడ్డలుగా మీరు మమ్మల్ని అంగీకరించి లోకములో నుండి మీరు మమ్మల్ని ప్రత్యేకపరిచి దేవా, ఈ లోకములో జ్యోతుల వలె వెలుగు వలె అనేక మందికి ఆశ్చర్యకరంగా మార్గదర్శక మమ్మల్ని ఉంచినందుకే మీకు స్తోత్రాలు ప్రభా. లోకములో డబ్బును బట్టి సంతోషం రాదు కానీ, ఐశ్వర్యం బట్టి నేను ఘనతలు బట్టి సంతోషం రాదు కానీ, మీరు ఉచితంగా అనుగ్రహించిన రక్షణ బట్టి సంతోషం, ఆనందం మా హృదయాల్లో మీరు కలుగు చేసినందుకే మీకు స్తోత్రాలు. దేవా, మీరు ఎంతగానో కాపాడుతూ రక్షిస్తూ మా విశ్వాస యాత్రలో మీరు మాకు తోడైండి నడిపిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. ఈ రాత్రి మీ సన్నిధానంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించుకొని ఆడే భాగ్యం మీరు మాకు అనుగ్రహించుతున్నందుకే మీకు వందనాలు. ఈ సమయంలో ఈ కార్యక్రమను ప్రార్థన ద్వారా ప్రారంభిస్తూ ఉన్నాం. పాటల ద్వారా మీరు మహిమనందండి. వాక్యం చదువుకుని నీ మాటలు చెప్పుకుంటూ ఉండగా మాతో మీరు మాట్లాడండి. అటుగానే ప్రభా, నేను ప్రార్థించుకుంటుండగా మీ ప్రార్థన ఆత్మను మీరు మాకు అనుగ్రహించండి. మీ సన్నిధి మాతో ఉంచండి. అయ్యా, నిన్న వచ్చిన మమ్మల్ని మీరు దీవించడానికి రావాల్సిన వారు త్వరపెట్టి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మీ చేతికి చెప్పుకుంటూ యేసు ప్రభువారి పేరట స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పాటలు పాడుకొని దేవుని స్తుతించుకుందాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం.